Hello everyone, welcome back to my channel. మీరందరూ బాగున్నారని అనుకుంటున్నాను. నేనైతే చాలా బాగున్నాను. ఇవాళ వీడియోలో పూజ గదిలో యూజ్ అయ్యే కొన్ని ఇంట్రెస్టింగ్ టిప్స్ని మీతో షేర్ చేసుకోబోతున్నాను. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. టిప్స్ అన్నీ ఇంట్రెస్టింగ్గా ఉంటాయి అండ్ అలాగే అన్ని యూస్ఫుల్ టిప్స్ అనమాట.
వీడియోలో
వీడియోలోకి వెళ్ళిపోయే ముందు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. సో దీని ద్వారా ఏంటి అంటే నేను వీడియో అనేది పోస్ట్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. సో ఇక అస్సలు లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా?
పూజ చేసేటప్పుడు దేవునికి దీపం పెట్టేటప్పుడు దీపం ఆయిల్ని యూజ్ చేస్తాం. ఆయిల్ పోసే ప్రతిసారి బాటిల్ సైడ్స్లో ఆయిల్ పడి బాటిల్ అంతా జిడ్డు జిడ్డుగా అయిపోతూ ఉంటుంది. సో అలాంటప్పుడు ఇలా ఒకసారి ట్రై చేయండి.
కదా.
బాటిల్ చుట్టూ ఇలా టిష్యూ పేపర్ని పెట్టేసి రబ్బర్ బ్యాండ్ పెట్టేసుకున్నారనుకోండి, బాటిల్ చూడడానికి బాగుంటుంది అండ్ అలాగే బాటిల్ కూడా జిడ్డు పట్టదు.
యూజ్ అనిపిస్తే ట్రై చేయండి. అస్సలు రుద్దే పని లేకుండానే జస్ట్ ఈ లిక్విడ్ తగిలితేనే చాలు రాగి ఇతర వస్తువులు బాగా నీట్గా మెరుస్తాయంటే మీరు ఎవరైనా నమ్ముతారు?
మీరు
మీరే కాదు నేను నమ్మను. సరే జస్ట్ ట్రై చేసి చూద్దామని చెప్పేసి ట్రై చేశాను. రిజల్ట్స్ చూస్తే వావ్, అమేజింగ్ రిజల్ట్స్ అసలు. సో ఇదైతే వర్కౌట్ అయిందనమాట. సో అందుకని మీతో అయితే షేర్ చేసుకుంటున్నాను. కొంతమంది రాగి ఇతర వస్తువులను క్లీన్ చేసుకునే దానికి లెమన్ సాల్ట్ని కూడా యూజ్ చేస్తున్నారు. సో అది కూడా అవసరం లేదనమాట దీనికి. ఫస్ట్ అయితే కొంచెం చింతపండుని నానబెట్టుకోవాలి. ఈ చింతపండు జ్యూస్లో కొంచెం సాల్ట్, విమ్ లిక్విడ్, కొంచెం వెనిగర్ని యాడ్ చేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్నటువంటి ఈ లిక్విడ్ని జస్ట్ నేను ఊరికి ఇలా స్ప్రెడ్ చేస్తున్నాను చూడండి, ఎంత నీట్గా క్లీన్ అయిపోతుందో. మీరు ఇక్కడ వీడియోలో చూసినట్లయితే నేను అసలు దీన్ని క్లీన్ చేయట్లేదు, జస్ట్ స్పూన్తో ఆ లిక్విడ్ని స్ప్రెడ్ చేస్తున్నాను అంతే. ఇక్కడ ఆ డిఫరెన్స్ అనేది మీరే చూడండి. ఆ లిక్విడ్ పడిన చోట పడని చోట ఎంత డిఫరెన్స్ కనిపిస్తుందో కదా. అసలు దీన్ని చూస్తే రాగి ఇతర వస్తువులను క్లీన్ చేసుకునేది ఇంత ఈజీయా అనిపించింది. మీరైతే ఖచ్చితంగా ఇలా ఒకసారి ట్రై చేయండి, మీకైతే అమేజింగ్ అనిపిస్తుంది. దేవుడి ఫొటోస్కి బొట్టు అందంగా రౌండ్గా సేమ్ స్టిక్కర్ పెట్టినట్టే ఉండాలంటే ఇలా ట్రై చేయొచ్చు. ఫస్ట్ పసుపు కుంకుమను తీసుకోవాలి. మీ దగ్గర ఉంటే గంధంనైనా తీసుకోవచ్చు. తర్వాత పసుపులో తగినన్ని పాలను యాడ్ చేసుకొని మంచిగా కలుపుకోవాలి. పాలు ప్లేస్లో వాటర్నైనా యాడ్ చేసుకోవచ్చు. ఇలా ఈ కన్సిస్టెన్సీలో మిక్స్ చేసుకోవాలి. ఇలా ఇయర్ బడ్ తోటి బొట్టు పెట్టుకోవాలి. మనము దేవుడి ఫొటోస్కి చేత్తో బొట్టు పెట్టేదానికన్నా ఇలా ఇయర్ బడ్ తోటి బొట్టు పెట్టామనుకోండి చాలా రౌండ్గా వస్తుంది. పసుపుతో పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు కుంకుమను కూడా పసుపు మీద పెట్టుకోవాలి. పసుపుని తడిపి బొట్టులాగా పెట్టాం కాబట్టి కుంకుమ చాలా ఫాస్ట్గా అంటుకుంటుంది. చేతులతో కాకుండా ఇలా ఇయర్ బడ్ తోటి దేవుడి ఫొటోస్కి బొట్టు పెట్టి చూడండి, చాలా అందంగా రౌండ్గా సేమ్ స్టిక్కర్ పెట్టినట్టే ఉంటుంది. ఎప్పుడైనా మీకు కూడా యూజ్ అనిపిస్తే ఇలా ఒకసారి ట్రై చేయండి. కొబ్బరికాయ పైన పీచు వేస్ట్గా పడేస్తూ ఉంటారు కదా, అది వేస్ట్గా పడేయకుండా ఒక పెద్ద సైజు పీస్ తీసుకొని పాత దువ్వెనతోటి ఇలా దువ్వుకున్నారనుకోండి పైన ఉన్న పొట్టంతా రాలిపోతుంది. ఇప్పుడు దీన్ని ఒక స్టిక్ మధ్యలోకి పెట్టేసి ఈ వీడియోలో చూపిస్తున్నట్లుగా రబ్బర్ బ్యాండ్తో కానీ తాడుతో కానీ టైట్గా ముడేసుకోవాలి. సో రబ్బర్ బ్యాండ్తో టైట్గా ముడేసుకున్న తర్వాత ఈ వీడియోలో చూపిస్తున్నట్లుగా మధ్యలో పార్ట్ అంతా సిజర్ తోటి కట్ చేసుకోవాలి. ఇలా మధ్యలో పార్ట్ అంతా కట్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రాస్ ఏమన్నా ఉంటే ఆ ఎక్స్ట్రాస్ని కూడా నీట్గా కట్ చేసుకోవాలి. కింద వైపున కూడా ఎక్స్ట్రాస్ ఏమైనా ఉంటే నీట్గా ఈక్వల్గా కట్ చేసుకోవాలి.
ఇలా ఈక్వల్గా కట్ చేసుకున్న తర్వాత మనకైతే ఒక బ్రష్ లాగా వస్తుందన్నమాట. సో చూసారు కదా, మనకైతే బ్రష్ అయితే రెడీ అయిపోయిందనమాట. ఇప్పుడు దీన్ని పూజ గదిని క్లీన్ చేసుకునే దానికి చాలా బాగా యూజ్ చేసుకోవచ్చు. దేవుడి గదిని క్లీన్ చేసుకునే దానికి చాలా న్యాచురల్గా మంచిగా క్లీన్ చేసుకోవచ్చు. ఆవు నెయ్యితో కానీ లేకపోతే నార్మల్గా మనం యూజ్ చేసే నెయ్యితో కానీ నెయ్యి దీపాలను అయితే చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. దేవుని పూజ కోసం మనం ఈ నెయ్యి దీపాలను యూజ్ చేసినట్లయితే ఇల్లంతా మంచి స్మెల్తో ఉంటుంది. ఫస్ట్ అయితే నెయ్యిని కరిగించుకొని అందులో కొంచెం కర్పూరం బిళ్ళల్ని యాడ్ చేసుకోవాలి. కర్పూరం బిళ్ళల్ని యాడ్ చేసుకోవడం వల్ల దీపం అనేది మంచిగా వెలుగుతుంది అండ్ అలాగే మంచి స్మెల్గా కూడా ఉంటుంది. ఇప్పుడు వీటిని ఏవైనా మోల్డ్స్లో యాడ్ చేసుకోవాలి. వాటర్ బాటిల్ క్యాప్స్లో కూడా పెట్టుకోవచ్చు అనమాట. సో కొంచెం సేపటికి ఇది మంచిగా డ్రై అయిపోతుంది. ఇప్పుడు ఈ దీపాన్ని మనం దేవుడి రూమ్లో వెలిగించుకోవచ్చు. దీపం అనేది చాలాసేపు వస్తుంది అండ్ అలాగే మంచి స్మెల్గా కూడా ఉంటుంది. యూజ్ అనిపిస్తే ట్రై చేయండి. దేవుడి ఫొటోస్కి కుంకుమ పెడుతూ ఉంటాం కదా, సో అలాంటి కుంకుమని మనం ఇంట్లోనే చాలా న్యాచురల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. మిక్సర్ జార్లో కొంచెం పసుపు, కొంచెం బేకింగ్ సోడా అండ్ అలాగే ఒక నిమ్మకాయని పిండుకోవాలి. మీ దగ్గర సున్నం ఉన్నట్లయితే సున్నాన్ని కూడా యూజ్ చేసుకోవచ్చు. సున్నం లేని వాళ్ళు ఇలాగా బేకింగ్ సోడానైనా యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు వీటన్నింటినీ మంచిగా గ్రైండ్ చేసుకున్నట్లయితే మనకు న్యాచురల్గా కుంకుమ అయితే రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఈ కుంకుమని దేవుడి ఫొటోస్కి పెట్టచ్చు అండ్ అలాగే లేడీస్ కూడా మంచిగా పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఏవేవో కెమికల్స్ యూజ్ చేసి చేస్తున్నారు కదా, సో ఇలాగ న్యాచురల్గా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు కూడా ఎప్పుడైనా యూజ్ అనిపిస్తే ట్రై చేయండి. దేవుని కోసం మనము ధూపం వెలిగిస్తూ ఉంటాం కదా, సో దాన్ని మనం ఇంట్లోనే చాలా న్యాచురల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. దేవుని పూజ కోసం ఫ్లవర్స్ని యూజ్ చేస్తాం కదా, సో అవి వాడిపోయిన తర్వాత అవి వేస్ట్గా పడేయకుండా ఇలా యూజ్ చేసుకోవచ్చు. ఒక మిక్సర్ జార్లో పూలు అండ్ అలాగే కొబ్బరి పీచుని యాడ్ చేసుకోవాలి. తర్వాత చెక్క, లవంగాలు అండ్ అలాగే కర్పూరం యాడ్ చేసుకోవాలి. చెక్క, లవంగాలు, కర్పూరంని యాడ్ చేయడం వల్ల మంచి స్మెల్ ఉంటుంది అండ్ అలాగే కర్పూరంని యాడ్ చేయడం వల్ల ధూపం అనేది ఎక్కువసేపు వెలుగుతుంది. ఇప్పుడు ఇలా మంచిగా మిక్స్ చేసుకున్న దాన్ని కొంచెం స్ట్రైనర్ తోటి ఇలా మంచిగా పౌడర్ లాగా చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొంచెం నెయ్యి, రోజ్ వాటర్ని యాడ్ చేసుకొని ఇంకా ధూపం లాగా చేసుకోవాలి.
చేసుకోవాలి.
ఇలా ధూపం స్టిక్స్ని ప్రిపేర్ చేసుకున్న తర్వాత కొంచెం సేపు వీటిని డ్రై అవనివ్వాలి. ఇలా డ్రై అయిన తర్వాత దేవుడి రూమ్లో వెలిగించుకోవడమే. చాలా మంచి స్మెల్ ఉంటుందన్నమాట. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. So finally this is the video. ఈ టిప్స్ అన్ని మీకు నచ్చాయని అనుకుంటున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Finally don't forget to subscribe to my channel, don't forget to hit the bell icon and అలాగే ఈ వీడియోని ఎండ్ వరకు చూసిన ప్రతి ఒక్కరికి thank you so much.